నూతన సంవత్సర వేడుకల వేళ విజయవాడ సీపీ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో కొందరు ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్లు పంపిణీ చేశారు. ప్రయాణికుల భద్రత, ట్రాఫిక్ నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని సీపీ తెలిపారు. ఈ ఏడాది మార్చి నుంచి కొత్త నియమాల ప్రకారం చలాన్లు విధిస్తామని వెల్లడించారు.
Helmets as a token of our care towards commuters వారికి తెలియజేసి హెల్మెట్స్ డొనేట్ చేయడం జరిగింది. లాస్ట్ వన్ వీక్ నుంచి ఈ హెల్మెట్స్ మీద ఒక యుద్ధమే చేస్తున్నాం. అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అన్ని విధాలా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. విజయవాడ నగరంలో నేషనల్ హైవే పోతున్న సందర్భంలో చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఒకవైపున హెల్మెట్ మీద అవేర్నెస్ క్యాంపెయిన్ తీసుకొస్తూ, మరొక వైపున ట్రాఫిక్ వైలేషన్స్ లేకుండా, అంటే ట్రిపుల్ రైడింగ్ కావచ్చు, లేదంటే స్పీడ్ డ్రైవింగ్ కావచ్చు, wrong route driving, wrong lane driving కావచ్చు, వాటన్నిటి మీద కూడా ఫోకస్ పెట్టడం జరుగుతుంది. 2025 సంవత్సరంలో ఎంవీ యాక్ట్ కొత్త రూల్స్ మార్చ్ 1 నుంచి కొత్త రూల్స్ కూడా, అంటే ఆల్రెడీ రూల్స్ ఉన్నాయి, కాకపోతే ఆ చలాన్స్ కొత్త రూల్స్ ప్రకారం ఎన్హాన్స్డ్ చలాన్స్ ఉన్నాయి. అవి 2025 మార్చి 1వ తారీఖు నుంచి మనము స్టార్ట్ చేయడం జరుగుతుంది.